Bigg Boss 8 ఇన్ని రోజులు ఎలా అనిపించింది?
యాహ్! బానే ఉంది. మరీ అని చెప్పలేము గానీ, అన్ని సీజన్స్ కన్నా కొంచెం తక్కువగానే ఉంది.
బిగ్ బాస్ 8లో టాప్ 3లో ఎవరుంటారు?
నిఖిల్, నబీల్, గౌతమ్. వైల్డ్ కార్డ్స్ వచ్చాకే కొంచెం బావుంది. బావుంటుందనుకుంటున్నా అంతే.
మరి ఫైనల్ విన్నర్ ఎవరవుతారు?
నిఖిల్. నాకైతే నిఖిల్ ఇష్టం.
ఎందుకని నిఖిల్?
టాస్క్స్ బాగా ఫస్ట్ నుంచి ఉన్నాడు. బాగా ఆడతాడు. బిహేవియర్ గూడా బావుంటది. సో, నిఖిల్ అంటే ఇష్టం.
మీరేమో నిఖిల్ అంటున్నారు కదా! మరి చాలా మంది ఆడియన్స్ వచ్చేసి గౌతమ్ అవుతాడు, గౌతమే టాస్క్స్ బాగా కంప్లీట్ చేస్తున్నాడు, గేమ్స్ బాగా ఆడుతున్నాడు అని అంటున్నారు.
కానీ నిఖిల్ ఫస్ట్ నుంచి ఉన్నాడు కదా! గౌతమ్ వైల్డ్ కార్డ్‌లో నుంచి వచ్చాడు. నిఖిల్ ఫస్ట్ నుంచి ఉన్నాడు కాబట్టి నాకు డిజర్వ్ ఎక్కువ నిఖిల్ అనిపిస్తుంది గౌతమ్ కన్నా.
Bigg Boss 8 మొత్తం మీద వరస్ట్ కంటెస్టెంట్ ఎవరు?
విష్ణు. ఎప్పుడు పృథ్వీతోనే ఉంటది. తను గేమ్ ఆడినట్టు ఈ మధ్య ఇప్పుడు ఆడుతుంది. ఇప్పుడిప్పుడు ఆడుతుంది. 10 వీక్స్ అయిపోయి, 11 వీక్స్ అయిపోయింది. ఇప్పుడు స్టార్ట్ చేస్తుంది. విష్ణు వర్స్ట్ అనిపిస్తది.
ఓవరాల్‌గా Bigg Boss 8 అనేది ఎలా అనిపించింది?
బావుంది. ఓకే. ఓకే. 7 కన్నా 8 కొంచెం తక్కువగానే ఉంది. ఓకే. బావుంది.
సీజన్ 8లో ఈసారి ఎవరు విన్ అవుతారు?
నిఖిల్ బ్రో.
నిఖిల్. వై ఎందుకు నిఖిల్ విన్ అవుతారు?
అంటే మంచిగా ఆడుతున్నాడు, సపోర్ట్ బాగుంది బయట, అందుకు గేమ్ పరంగా బాగా ఆడుతున్నాడు కాబట్టి నిఖిల్ విన్ అవుతాడు.
ఓకే. అంటే
నిఖిల్ ఓట్లే అటు పడతాడు,
నిఖిల్దే ఏం లేదు అంటున్నట్టుగా ఉంటుంది టాక్.
అలా ఏం లేదు.
అలా
గౌతమ్ది లెగుస్తుంది అంటున్నారు కదా,
గౌతమ్ కూడా కాంపిటీషన్ గట్టిగా ఉందండి.
అంటే టాప్ 2లో ఉండొచ్చు గౌతమ్, టాప్ 1 అయితే నిఖిలే. పాప నబీల్ భయ్య పడిపోయాడు, మనం ఏం చేయలేము.
నబీల్ కూడా బాగానే ఇస్తున్నాడు కదా కాంపిటీషన్.
ఇస్తున్నాడు కానీ ఓటింగ్ లేదు బ్రో.
ఆహా.
అందుకు
విష్ణుప్రియ ఎలా ఆడుతుంది? విష్ణుప్రియ గేమ్ ఎలా ఆడుతుంది?
విష్ణుప్రియ
పృథ్వీ విష్ణుప్రియ బాండింగ్ ఏం చెప్తావు?
అంటే బిగ్ బాస్లో రాకముందు వాళ్ళిద్దరు బయట ఎక్కడన్నా పరిచయం అంటే బాగుండేదేమో,
అదేలే, ఈ సీజన్లో మీకు హౌస్లో ఏమనిపించట్లేదా?
అంటే ఏం అనిపించట్లా.
ఓకే, ఎలా అనిపించింది? వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చినది బాగుందా, బిఫోర్ బాగుంది?
అంటే ఎంట్రీ వచ్చినాకే బాగుంది బ్రో, కాస్త మజా మజాగా ఉంది. ఒకప్పుడు అంటే క్లాన్లు, ఇప్పుడు ఏంటంటే అదే అన్నారు కదా ఇంతకుముందు సీజన్ ఆడ నుంచి వచ్చిన వాళ్ళని ఇప్పటికి బాగా పడుతుంది ఫైటింగ్.
అంటే ప్రీవియస్ సీజన్స్ బాగున్నాయి, ఈ సీజన్ వచ్చాక బాగుందా?
అంటే నా ఫేవరెట్ సీజన్ 4 అభిజిత్,
అవునా? ఓకే, ఈ సీజన్లో టాప్ 3లో ఎవరున్నారు?
నిఖిల్, గౌతమ్, మహా అయితే నబిల్.
ఓకే, కమింగ్ టు అంటే లైక్ వీళ్ళు ఉన్నారు కదా, Rohini ఎలా ఉంటుంది? Rohini ఎలా ఆడుతుంది?
Rohini బాగా ఆడుతుంది ఈ మధ్య, మెగా చీఫ్ అయినట్టుంది.
ప్రేరణ సంగతి ఏం చెప్తావు?
ప్రేరణ అంటే ఆ అమ్మాయి మంచి ఊపు క్యాండిడేట్, తెలుగులో మాస్ క్యాండిడేట్.
ఓకే ఓకే, ఈ బిగ్ బాస్ సీజన్ 8కి ఎవరు విన్ అవుతారు? మీ ఒపీనియన్ ఏంటి?
నిఖిల్ విన్ అవుతాడు బ్రో.
నిఖిల్. వై ఎందుకు నిఖిల్ విన్ అవుతాడు?
తన గేమ్ ప్లే బాగుంది బ్రో.
అవునా?
గేమ్ ప్లే కేరింగ్ బాగుండిద్ది.
ఓకే, మరి నాకు నిఖిల్ కంటే గౌతమ్ బాగా ఆడుతున్నారు, గౌతమ్కి హైప్ ఎక్కువ ఉంది, ఈసారి గౌతమే నెంబర్ 1 పొజిషన్లో ఉన్నారు అంటున్నారు, నిజమా ఈ మాట?
ఏమన్నా చూడాలి మరి.
నీ వై ఎందుకు నిఖిల్ బాగా ఆడుతున్నాడు, గౌతమ్ బాగా ఆడుతున్నారా?
నిఖిలే.
నిఖిలే. ఎందుకు లైక్ ఇష్టమనా లేకపోతే గేమ్ ప్రకారంగా ఇష్టమా మీకు?
గేమ్ ప్రకారంగా ఇష్టం.
ఓకే. కమింగ్ టు విష్ణుప్రియ, పృథ్వీ వీళ్ళ ఇద్దరు గురించి ఏం చెప్తావు?
బ్యాడ్ లవ్ స్టోరీ అన్న వాళ్ళు.
అంతే అంటావా? ఎంటర్టైన్మెంట్ లేదా?
ఏం లేదన్న వాళ్ళిద్దరిలో.
జెన్యున్ కనబడట్లేదా? ఓకే. మరి Rohini గురించి ఏం చెప్తావు? Rohini అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చిన తర్వాత వీళ్ళందరూ వచ్చారు కదా, టేస్టీ తేజ, Avinash, Rohini, గౌతమ్, వీళ్ళందరూ ఎలా అనిపించింది?
వైల్డ్ కార్డ్ వచ్చిన తర్వాతే బాగా ఆడుతున్నారు.
అవునా? ఏ వైల్డ్ కార్డ్ ఎంట్రీ రాకముందు ఎలా అనిపించింది?
వాళ్ళందరూ సరిగ్గా ఆడట్లేదన్న. మామూలు కంటెస్టెంట్స్ వైల్డ్ కార్డ్ వచ్చిన తర్వాత బాగానే ఆడుతున్నారు.
ఓకే, టాప్ 3లో ఎవరున్నారు?
నిఖిల్, నబీల్.
ఓకే, నబీల్ ఎలా ఆడుతున్నాడు గేమ్?
నబీల్ చింపేస్తున్నాడు అన్న గేమ్.
ఓకే, ఒక మాటలో బిగ్ బాస్ సీజన్ 8 ఎలా అనిపించింది?
బాగానే ఉందన్న.
అదే ఈ సీజన్ 8 ఎంటర్టైన్మెంట్ ఉందా లేదా?
ఉందన్న.
ఉందా? అంటే ప్రీవియస్ సీజన్స్ బాగున్నాయి, ఈ సీజన్ బాగుందా?
ఈ సీజనే బాగుంది.
కంప్లీట్లీ చూస్తున్నట్లయితే నబీల్కి కూడా క్రేజ్ ఎక్కువనే ఉంది, కాంపిటీషన్ గట్టి కాంపిటీషన్ ఇస్తున్నారు అంటున్నారు, గౌతమ్ గట్టిగానే ఇస్తున్నారు, మీరేమో నిఖిల్ అంటున్నారు. మరి నిఖిల్కి ఉంటుందంట హైప్ ఈసారి, గౌతమ్కి నబీల్కి ఉండిద్దంట కాంపిటీషన్?
నిఖిల్కే ఉండిద్ది అన్న.
నిఖిల్కే ఉండేది. నైట్ ఉంది కదా, ఈ బిగ్ బాస్ సీజన్ 8లో ఎవరు విన్ అవుతారు?
నిఖిల్.
నిఖిల్. వై, ఎందుకు నిఖిల్?
నిఖిల్ బాగా జెన్యున్గా ఉన్నాడు, బాగా మంచి ఆట ఆడుతున్నాడు అనిపిస్తుంది.
ఓకే,
కంటెండర్ అయితే బెటర్, ఫస్ట్ వస్తే బెటర్ అనుకుంటున్నాను నేను.
ఈ బిగ్ బాస్ సీజన్ 8 ఉంది కదా, అంటే బేసికల్లీ టాప్ 3లో ఎవరున్నారు?
ఇప్పుడు ప్రస్తుతానికి I'm guessing Nikhil, Avinash ఉంటాడేమో అనుకుంటున్నాను.
okay
Avinash టికెట్ టు ఫినాలే గెలుచుకున్నాడు కాబట్టి.
ఓకే, నిఖిల్ కన్నా గౌతమ్ ఆడుతున్నాడు, నిఖిల్ మీద గౌతమ్ గేమ్ ఆడుతున్నాడు, నిఖిల్ మీద గౌతమ్ ఎక్కువగా హౌస్లో ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు అంటున్నారు. నిజమే అంటారు ఈ మాట? గౌతమ్కి హైప్ ఉందంటున్నారు.
గౌతమ్ హైప్ ఉంది కానీ కొద్దిగా ఆ గొడవల్లో బాగా ఇన్వాల్వ్ అవుతున్నాడు అనిపిస్తుంది గౌతమ్. చిన్న చిన్న వాటిలో కూడా రైజ్ అయిపోతాడు, రైజ్ అయిపోయి ఏదో చూపిద్దాం అనుకుంటున్నాడు కానీ అవ్వట్లే అనిపిస్తుంది.
నిఖిల్ కూడా అలాగే ఉంటున్నాడు అనుకుంటా.
నిఖిల్ చాలా తగ్గుతున్నాడు ఈ మధ్య, తగ్గుతున్నాడు.
నిఖిల్ అయితే నీకు అవుట్ సైడ్ ప్రకారంగా మీకు పాయింట్ అయ్యారా, గేమ్ ప్రకారంగా మీకు నచ్చాడు హౌస్లో?
గేమ్ ప్రకారంగా నచ్చాడు.
ఓకే, వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చినట్టు బాగుందా, బిఫోర్ బాగుందా?
వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చినాకే బాగుంది.
వైల్డ్ కార్డ్ వచ్చిన వాళ్ళు ఎవరు పాడుతున్నారు ఇప్పుడున్న కంటెస్టెంట్? Rohini, గౌతమ్, టేస్టీ తేజ, Avinash, ఈ నలుగురులో ఎవరు పాడుతున్నారు? వైల్డ్ కార్డ్ ఎంట్రీ కదా వీళ్ళందరూ.
వైల్డ్ కార్డ్ ఎంట్రీగా మామూలు గేమ్ ప్రకారం గౌతమ్ బాగా ఆడుతున్నాడు. ఓవరాల్ ఎంటర్టైన్మెంట్ ప్రకారం Avinash
ఒక మాటలో సీజన్ 8 ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
ఓకే, కమింగ్ టు సీజన్స్ ఉన్నాయి కదా, ప్రీవియస్ సీజన్స్ మీద ఈ సీజన్ ఎలా అనిపించింది?
చాలా ఎంటర్టైనింగ్ ఎక్కువ పెరిగింది. వైల్డ్ కార్డ్స్ రావడం వల్ల ఇంకా ఎక్కువ పెరిగింది అనిపిస్తుంది.